Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి నార్త్ వెస్ట్ కార్నరు అలానే వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు రెండు, మొత్తం మూడు ప్లాట్లు అయితే పక్క పక్కన వరుసగా అయితే ఉన్నాయి. దగ్గర దగ్గర 770 గజాల ప్లాట్లు అనమాట మొత్తము. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. అలానే మీ ప్లాట్లు కూడా ఏమన్నా సేల్ చేసేటి ఉంటే వెంటనే నాకైతే అప్డేట్ ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి ఒక గ్రామ పంచాయతీ లేఅవుట్ అనమాట. మన శ్రీశైలం హైవే మీద నుంచి, అంటే కడతాల నుంచి జస్ట్ ఒక 3 కిలోమీటర్ల లోపలికి గ్రామ పంచాయతీ లేఅవుట్లో ఇప్పుడు మనకు కనపడుతున్నది వచ్చేసి అది వంపుగూడ దగ్గర నుంచి వచ్చే రోడ్ అనమాట. వంపుగూడ అనే విలేజ్ వచ్చి 3 కిలోమీటర్ల లోపలికి ఉంటుంది శ్రీశైలం హైవే మీద నుంచి. సో ఇక్కడ కనబడుతున్నది 33 feet road, west facing road అనమాట. సో మొత్తం ఈ కార్నర్ 362 గజాలు ఉంటుంది. అలానే 204 గజాలు, 204 గజాలు రెండు ప్లాట్లు ఉంటాయి. అంటే ఓవరాల్గా చూసుకుంటే దగ్గర దగ్గర మనకు 770 గజాల సింగిల్ బిట్ అనమాట. సో సరౌండింగ్ వెంచర్స్ కూడా గమనించవచ్చు. అందులో మనకు దగ్గర దగ్గర వచ్చేసి 10,000 గజం పైన ఉంది. ఇక్కడ నుంచి స్కిల్ యూనివర్సిటీకి మనకు జస్ట్ 10-12 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. సో అలానే మనకు వచ్చేసి ఇక్కడ నుంచి ORR, Tukkuguda, fab city, so వేటికి వెళ్ళాలన్నా కూడా, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా కానీ జస్ట్ హాఫ్ అన్ అవర్ అనమాట. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.